అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీచక్రంలో ఉన్నటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క శక్తి ప్రతీకులు అయినటువంటి తిథి నిత్యా దేవతల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, తిథి నిత్యా దేవతల పేర్లు చెప్పండి, తిథి నిత్యా దేవతల స్వరూపం ఏంటి, మనం మన యొక్క సమస్యల నుంచి సమస్యలకి కానీ తిథి నిత్యా దేవతలకు కానీ ఏమైనా సంబంధం ఉందా? అయితే ఈ తిథి నిత్యా దేవతలు మనం చూడండి, తిథులు ఉంటాయి కదా, పాడ్యమి నుంచి పౌర్ణమి లేదా అమావాస్య వరకు ఉండేటటువంటి తిథులకి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత. అంటే ఈ 15 కళలు, చంద్రుడికి 15 కళలు, ఈ కళలకి ఒక్కొక్క తిథికి ఒక్కొక్క దేవత కళల రూపంలో ఉండి ఈ జగత్తునంతటిని పోషిస్తూ ఉంటారు ఆ 15 మంది తిథి నిత్య దేవతలు. పౌర్ణమి లేదా అమావాస్యకి రాజరాజేశ్వరి అమ్మవారిని కొలుస్తారనమాట, పూజిస్తారు. అయితే ఈ తిథి నిత్యా దేవతలు మనకి ఏం చేసి పెడతారు అంటే సృష్టి స్థితి లయ కార్యాలన్నీ చేస్తారు. అంతేకాదు ఉద్యోగంలో కానీ లౌకికే సర్వ కార్యేషు తథా ఆధ్యాత్మిక సాధనే, మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్పినటువంటి విషయాలు చెప్పుకుందాం. లౌకిక పనులలో అంటే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పెళ్లి కావచ్చు, ఏదైనా సరే. మళ్ళీ ఆధ్యాత్మిక సాధనలో కూడా అంటే ఈ తిథి నిత్యా దేవతల యొక్క స్మరణ మనకి సర్వసిద్ధులను కలగజేస్తుంది అని చెప్తారు. అయితే ఏతాసాం నామ మాత్రేణ నిత్యానాం స్మరణాత్ పరే, ఈ 15 మంది తిథి నిత్యా దేవతలను కేవలం స్మరించినంత మాత్రం చేత మనిషి సమస్త పాపాల నుంచి విముక్తుడైపోయి సమస్త కళ్యాణాలను పొందుతాడు, అంటే సమస్త శుభాలని పొందుతాడు అంటూ మనకి బ్రహ్మాండ పురాణంలో చెప్తూ ఉన్నారు. నిత్య స్మరణ మాత్రేణ సర్వ విఘ్న వినాశనం అంటుంది బ్రహ్మాండ పురాణం. ప్రతిరోజు ఎవరైతే తిథి నిత్యా దేవతల్ని స్మరిస్తూ ఉంటారో వాళ్ళకు ఉన్నటువంటి అన్ని రకాల ఆటంకాలు తొలగిపోతాయి. అన్ని రకాలైనటువంటి గ్రహ దోషాలు, గ్రహదోష నివృత్తిశ్చ శత్రునాశో భవేద్ధ్రువం, గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి, శత్రువుల నుంచి వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని మనకి బ్రహ్మాండ పురాణం చెప్తోంది. ఇంకొకటి ఏంటంటే మనం చూడండి, నియమాలు పాటించాలి అంటే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు రావచ్చు. లేకపోతే మంత్రాలు పఠించాలి అంటే కొన్ని రకాలైనటువంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మంత్ర సిద్ధి కోసం ఇన్ని లక్షల జపం లేకపోతే ఇన్ని వేల జపం చేస్తేనే కానీ ఆ మంత్రం సిద్ధించదు. ఆ మంత్రం సిద్ధిస్తేనే కానీ మన కోరిక నెరవేరదు. కాబట్టి మంత్రాలు పఠించడం అన్నది చాలా కష్టతరమైన పని. అనేక అనేక నియమాలతో కూడినటువంటి పని. ఇవి సామాన్యులకి ఎలాగా అందుబాటులో ఉంటాయి? సామాన్యులు చేయలేకపోవచ్చు కదా. అంటే సామాన్యులు అంటే నా ఉద్దేశం, మంత్రాలు తొందరగా మనకి ఫలించాలి అంటే ఖచ్చితంగా మన దీక్ష తీసుకోవాలి. దీక్ష అంటే మంత్రాన్ని గురువు నుంచి మనం పుచ్చుకోవాలి. మంత్రాన్ని ఎప్పుడైతే గురువు నుంచి మనం పుచ్చుకుంటామో తొందరగా ఫలిస్తాయి. మంత్రాన్ని గురువు నుంచి పుచ్చుకోకుండా మామూలుగా మనం చదివామంటే ఫలిస్తాయి, కానీ టైం పడుతుంది. అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుంటే చాలు, అన్ని రకాలైనటువంటి సిద్ధులు పొందే మార్గం తేలికగా, ఏ రకమైనటువంటి నియమ నిబంధనలు ఏమీ లేకుండా కేవలం శుచి శౌచాన్ని పాటిస్తూ మనం చదువుకుంటే చాలు, ఇంకా ఏ రకమైనటువంటి నియమాలు అక్కర్లేదు. చాలా విశేషమైనటువంటి నామాలు అన్నమాట, నామ మంత్రాలు కూడా. మరి ఆ తిథి నిత్యా దేవతల యొక్క నామస్మరణ ఒక్కసారి చేసుకుందాం. ఇంకొక వీడియోలో ఏ తిథి నిత్యా దేవత వల్ల మనకి ఏ ఫలితం వస్తుంది, ఆ తిథి నిత్యా దేవత యొక్క మంత్రం ఏంటి, మంత్రం అంటే నామ మంత్రమే సుమా, అంటే ఏ నియమాలు అక్కర్లేకుండా తేలికగా చదువుకుని తేలికగా జపించి మనం ఆ కష్టం నుంచి గట్టెక్కించే నామాలు అన్నమాట. అవి మనం చూద్దాం. ముందు తిథి నిత్యా దేవతలు, పాడ్యమి నుంచి మనకి ఉన్నటువంటి తిథి నిత్యా దేవతలు. కామేశ్వరి భగమాలిని క్లిన్నే భేరుండ వహ్నివాసిన్యా మహావజ్రేశ్వరి శివదూతి త్వరితాకుల సుందరి నిత్యా నీలపతాకా విజయే సర్వమంగళా జ్వాలామాలిని చిత్రే ఇత్యేతాః పంచదశ నిత్యా శ్రీ షోడశీ రూపేణ వ్యవస్థితాః. ఇది 15 మంది తిథి నిత్యా దేవతలు ఉన్నటువంటి శ్లోకం. ఫలశ్రుతి చెప్తున్నాను చూడండి. ఈ తిథి నిత్యా దేవతలు నిత్యం స్మరించుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి చూడండి. నిత్యా పూజ్యతయా సర్వాః సర్వసంపత్ప్రదాయికాః ఆయురారోగ్యమైశ్వర్యం పుత్ర పౌత్రాది సంపదః విద్యార్థీ లభతే విద్యాం జయార్థీ లభతే జయం భోగార్థీ లభతే భోగాన్ మోక్షార్థీ మోక్షమాప్నుయాత్. ఎవరైతే ఈ తిథి నిత్యా దేవతలు నీ నిత్యము స్మరించుకుంటారో, స్మరించుకున్నంత మాత్రం చేతనే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు పుత్ర పౌత్రాది సంపదలు అన్నీ కూడా ఇస్తారు. అంతేకాదుట, విద్య కావాలన్న వాళ్ళకి విద్య, సంతానం కావాలనుకున్న వాళ్ళకి సంతానం, మోక్షం కావాలి అనుకున్న వాళ్ళకి మోక్షం, సర్వకార్య జయము కావాలి అని అనుకున్న వాళ్ళకి ప్రతి పనిలోనూ కూడా విజయం తథ్యం అని చెప్తూ ఉన్నారు ఈ ఫలశ్రుతిలో. అయితే పాడ్యమి నుంచి మనకి పౌర్ణమి దాకా ఉన్నటువంటి ఒక్కొక్క తిథికి ఏ ఏ తిథి నిత్యాదేవత చెప్పుకుంటూ ఆ తిథి నిత్యాదేవత యొక్క మంత్రాన్ని, ఆ విశేషాలను మరొక వీడియోలో చెప్పుకుందాం. ఇప్పటికి మనకి ఈ తిథి నిత్యాదేవతలు ఇంతకాలానికి మనల్ని కటాక్షించి అమ్మవారు ఇచ్చారు కాబట్టి ఈ తిథి నిత్యాదేవతల యొక్క స్మరణ చేసుకుంటూ ఉందాం. ఆలస్యం ఎందుకు, ఈ రోజు నుంచే మొదలు పెడదాం. వీలైతే ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి మాత్రమే కాకుండా వీలైనన్నిసార్లు, నియమాలు ఏమీ లేవు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వకాల సర్వావస్థల యందు కూడా తిథి నిత్యా దేవతల స్మరణ చేసుకోవచ్చు.
నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను తిథి నిత్యాదేవతల యొక్క శ్లోకాన్ని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తిథి నిత్యాదేవతల్ని స్మరించుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.